నైటు సినిమా చూసుకొని ఒక అమ్మాయి అబ్బాయి ఇద్దరు ఇంటికని వెళ్తారు. వీళ్ళు చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి పెరుగుతున్న వల్ల తన పేరెంట్స్ కూడా వీళ్ళకి ఏమీ అనరు. అయితే మూవీ చూసుకొని వస్తూ ఉండేసరికి మధ్యలో ఎవరికో ఏదో ప్రాబ్లం వచ్చిందని వాళ్ళకి హెల్ప్ చేస్తారు. ఆ హెల్ప్ చేయడంతో వీళ్ళు నైట్ అయిపోతుంది. నైటు 8 అయిపోతుంది. ఇంకా పేరెంట్స్ ఎదురు చూస్తూ ఉంటారు, ఏంటి 7 అయ్యేసరికి వచ్చేయాలి, 8 అవుతుంది ఇంకా రాలేదేమిటి అని ఎదురు చూస్తూ ఉంటారు. వీళ్ళు పొలాల మధ్యలో నుంచి వెళ్తే త్వరగా వెళ్ళిపోవచ్చు కదా అని ఇలాగా పొలాల మధ్యలో నుంచి అయితే సైకిల్ మీద వెళ్తూ ఉంటారు. వీళ్ళు సైకిల్ వెళ్తూ ఉంటే సైకిల్ మీద మరొకరు ఉన్నట్లు బరువుగా ఉన్నట్లు అనిపిస్తుంది. వీళ్ళు అలా తొక్కుకుంటూ వెళ్తారు. అటు నుంచి రెండు అతి భయంకరమైన కళ్ళు చూస్తూ ఉంటుంది. తెల్లని ఆకారం ఆ పొలాలు మధ్యలో కనిపిస్తూ ఉంటుంది. అది అయితే వెనక్కి చూస్తున్నట్లు అనిపిస్తుంది. వీళ్ళు అర్థం కాదు. ఈలోగా సైకిలు ఇంకా బరువు ఎక్కువైపోతుంది. వీళ్ళ సైకిల్ అయితే తొక్కడానికి చాలా చాలా కష్టమవుతుంది. వీళ్ళు దిగి ఈ సైకిల్ ఇక్కడే ఉంచేద్దాం, మనం నడుచుకొని వెళ్ళిపోదామని నడుస్తూ వెళ్తుంటే ఒక నల్లని మనిషి కనిపిస్తారు. ఆ మనిషి కనిపించి, చూడండి, మీరు సైకిల్ బరువైనా సరే దేవుని తలుచుకొని సైకిల్ తొక్కుని వెళ్ళండి, ఒక్కసారి వెనక్కి అయితే చూడకండి, మీరు వెనక్కి చూడకండి. మీరు వెళ్తున్నప్పుడు ఒక హౌస్ కనిపిస్తుంది, ఆ హౌది మీకు హౌస్ అనగా అనుకోకండి, మీరు ఎలా తొక్కుకొని వెళ్తున్నారో అలాగే తొక్కుకొని వెళ్ళండి, అది ఎంత ఎత్తు వచ్చినా సరే మీరు తొక్కుకుంటూ వెళ్ళిపోండి అని అంటారు. వెనక్కి చూస్తూ ఉంటే, వెనక్కి చూడవద్దు అని చెప్పానుగా, ఎందుకంటే మీలాగే నేను కూడా వచ్చాను, ఇక్కడ ఒక ఆత్మ నన్ను చంపేసింది, ఇక్కడికి వచ్చిన వాళ్ళని నేను వాళ్ళని బ్రతికిస్తూ ఉంటున్నాను, నా మాట విన్న వాళ్ళు సేఫ్గా వాళ్ళ ఊరు వెళ్ళారు, లేని వాళ్ళు ఆ దెయ్యానికి ఆహారం అయిపోయారు, అది వింత వింత సౌండ్ చేస్తుంది, మీరైతే పట్టించుకోకుండా తొక్కుకొనే వెళ్ళండి అని అంటారు. సరేరా, వెనక్కి చూడవద్దు, ఇప్పుడైతే మనం ఆ ఆకారం చెప్పినట్లే తొక్కుని వెళ్దాము అని ఎవరి సైకిల్ వాళ్ళు ఎక్కి బరువుగా ఉన్న దేవుని తలుచుకుంటూ తొక్కుతూ ఉంటారు. అలా తొక్కుకొని వెళ్తునేసరికి ఆ వ్యక్తి అన్నట్లే హౌస్ కనిపిస్తుంది. వీళ్ళు ఇది భ్రమ అనుకొని అది తొక్కుకుంటూ అందులో నుంచే అలా బయటికి వెళ్ళిపోతూ ఉంటారు.
బయటికి అయితే అది కష్టంగా బరువుగా ఉన్నా తొక్కుకుంటూ ఆ పొలాలు అయితే దాటుకుని బయటికి వస్తారు. వచ్చేసరికి వాళ్ళ సైకిల్ కూడా తేలిగ్గా ఉంటుంది. ఇంకా వీళ్ళు వెనక్కి అయితే చూడకుండా తొక్కుకొని అలా వెళ్ళిపోతుంటే అటునుంచి వాళ్ళ వాళ్ళు వస్తారు. ఈ సంగతి అంతా వాళ్ళ వాళ్ళకి చెబుతారు. అయితే మిమ్మల్ని ఆ వ్యక్తే రక్షించుంటారు, తను చాలామందికి రక్షిస్తున్నారు, మీ అదృష్టం కొలది మీరు తన మాట విని వచ్చేశారు. ముందు కాలు చేతులు శుభ్రంగా కడుక్కొని ఆ దేవుని ఫోటో దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని బొట్టు పెట్టుకోండి అనేసి అంటారు. సరే అనేసి వెళ్ళి ఆ దేవుడికి దండం పెట్టుకొని బొట్టు అది పెట్టుకుంటారు. ఆ తరువాత లోనికి వచ్చి స్నానం చేసుకొని అన్నీ తినేసి పడుకుంటారు. వెంటనే తులుక్కుమని లెగుస్తారు. ఏమైందిరా అంటే అక్కడ ఎందుకలాగా ఆత్మ ఉంది, ఎందుకు చంపేస్తుంది, అదంతా మీకు అనవసరంరా, ఇంకెప్పుడు మీరు నైట్ మూవీకి వెళ్ళకండి అని చెప్తారు. సరేనమ్మా, నువ్వు చెప్పిందే వింటాము, ఇంకెప్పుడు మేము మూవీకి అయితే వెళ్ళము, మిమ్మల్ని తీసుకునే వెళ్తాము, అది న్యూ మూవీ మంచి మూవీ అని మేము వెళ్ళాము, ఎవరికో హెల్ప్ చేద్దామని ఇలా నైట్ అయిపోయి ఇబ్బంది పడ్డాము, ఇంకెప్పుడు ఇలాంటి పొజిషన్ తీసుకురాము అనేసి అంటారు. సరే అని పేరెంట్స్ చెప్తారు. ఓకే ఫ్రెండ్స్, నైట్ మూవీకి వెళ్ళవచ్చు, కాకపోతే మనకి వెనక నుంచి ఏది పిలిచినా సరే పలకకూడదు. ఎందుకంటే చెప్పలేము కదా ఎక్కడ ఏమి ఉంటుందో, అది మంచో చెడో అనవసరం, తెలుసుకొని ఆగి చూడాలి తప్ప వెనక్కి అయితే చూడకూడదు. ఓకే ఫ్రెండ్స్, మీకైతే ఈ స్టోరీ నచ్చుతుంది అనుకుంటున్నాను. మళ్ళీ మరొక స్టోరీతో మళ్ళీ కలుద్దాం. Bye friends, bye.